దేశ స్వాతంత్ర్యం కోసం, జాతి ఐక్యత కోసం సర్దార్ వల్లభాయ్ పటేల్ చెయ్యని త్యాగం లేదని చేవెళ్ల ఎంపీ కొండ విశ్వేశ్వరరెడ్డి అన్నారు. ప్రస్తుతం దేశ ప్రధాన మంత్రి నరేంద్ర మోడీ నాయకత్వంలో దేశం ముందడుగు వేస్తుందంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ వేసిన పునాదులై ఇందుకు కారణమని అన్నారు. మంగళవారం వికారాబాద్ జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో ఎంపీ కొండ విశ్వేశ్వరరెడ్డి అదనపు కలెక్టర్ సుధీర్ కుమార్తో కలిసి జిల్లా స్థాయిలో మీడియా సమావేశాన్ని నిర్వహించారు. అయితే ఈ మీడియా సమావేశంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి పోస్టర్లను విడుదల చేశారు. అనంతరం మీడియా సమావేశంలో ఎంపీ కొండ విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ దేశానికి ఐక్యత, సమైక్యతకు ప్రతీకగా నిలిచిన సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి వేడుకలను దేశవ్యాప్తంగా ఘనంగా నిర్వహించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అన్ని ఏర్పాట్లు చేశాయని, ఇందులో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం అవ్వాలన్నారు. ఈ జయంతి వేడుకలలో దేశమంతటా ఐక్యత పాదయాత్రలు, వినూత్న కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు.
సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైయో జయంతి సెలబ్రేషన్స్ వైభవంగా చేసుకోవాలని ముఖ్యమంత్రి గారు, యూనియన్ మంత్రివర్యులు మన్సుఖ్ మాండవ్య గారు అందరు కూడా అన్ని జిల్లాలలో పార్టీలకు అతీతంగా అన్ని ప్రభుత్వాలు ఈ సెలబ్రేషన్స్ వైభవంగా చేసుకోవాలని వాళ్ళు చెప్పారు. కొన్ని ప్రోగ్రామ్స్ పెట్టిండ్రు. దీనికి కారణం ఏంటంటే ఈరోజు భారతదేశం ఇట్లున్నదంటే ముఖ్యమైన పాత్ర స్వాతంత్రం వచ్చింది, ఎంతోమంది గొప్ప నాయకులు ఉండే, కానీ భారతదేశము ఒక దేశమయ్యేటట్టు, ఎందుకంటే ఎంతో రాజ్యాలుండే, రాజులుండే, నవాబులుండేది, నిజాంలుండేది, ఇవన్నీ చిన్న చిన్న దేశాలను ఒక్కటిగా కలిపి ఐక్యత చేసింది సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. ఆ తారీఖు అక్టోబర్ నుంచి నవంబర్ ఇరవై ఐదో తారీఖు వరకు నడుస్తుంటుంది. ఇక్కడ ఎస్సేలు రాయడం, ఎస్సే కాంపిటీషన్, క్విజ్ కాంపిటీషన్, తర్వాత రీల్స్ తయారు చేస్తాడు. ఇవాళ రేపు యువకులు రీల్స్ తయారు చేస్తాడు. ఈ మూడు కాంపిటీషన్స్ మొదలైనవి. ఇది ఆన్లైన్ కాంపిటీషన్స్. ఇది గెలిచిన వాళ్ళు డిస్ట్రిక్ట్ లెవెల్లో గెలిచిన వాళ్ళు, రాష్ట్రం లెవెల్లో గెలిచిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా సర్దార్ పటేల్ ఆ స్టాచ్యూ ఉన్నది, ప్రపంచంలోనే అన్నిట్ల పెద్ద స్టాచ్యూ నర్మదా నది పొంటి, ఆ స్టాచ్యూకు పోయే యాత్రల పాల్గొనే అవకాశం ఉంటుంది. ఇదే కాక ఇక్కడ మన డిస్ట్రిక్ట్లో, మన జిల్లాల పదో తారీఖు ఇంకా డేట్ నిర్ణయం కాలేదు, కానీ పదో తారీఖు తర్వాత పదో తారీఖు నవంబర్ పది దా లేకుంటే రెండు మూడు రోజుల తర్వాత పాదయాత్ర ఉంటుంది యువకులతోటి, స్టూడెంట్స్ తోటి. ఆ పాదయాత్ర ఆరేడు కిలోమీటర్లు ఉంటుంది. దాంతో సహా దాంతో సహా కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. ఇవే కాక ఇక్కడ కూడా ప్రతి స్కూల్లో ఎస్సేలు రాయమని మేము పోయి వాళ్ళకు చెప్తాము. అయితే ఇవి ట్వంటీ ఫిఫ్త్ నవంబర్ వరకు ముగిస్తాయి. కానీ కారణం ఏంటంటే దేశభక్తి చాలా ముఖ్యమైనది. ఎంతోమంది పెద్ద పెద్ద నాయకులను గుర్తించడం మనం, గొప్ప నాయకులను. కానీ సర్దార్ పటేల్ గారి వారు దేశానికి ఏం చేసిండ్రో వాళ్ళ కాంట్రిబ్యూషన్ మనము చాలామంది పిల్లలకు, ఈ ఈ తరం పిల్లలకు, స్కూల్ పిల్లలకు ఇప్పుడిప్పుడే తెలుస్తుంది. అందుకే ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.